Hello guys, welcome back to my channel Raithuwala. అందరూ నమస్కారం అండి. నా పేరు మహేష్. ఈరోజు అయితే మనం విజయవాడలో Dairy Mitra అనే కంపెనీ దగ్గర అవుతూ ఉన్నాం. వీళ్ళు గత 15 సంవత్సరాలుగా అయితే dairy ఫార్మ్స్కి సంబంధించి మిషనరీస్ అయితే అమ్ముతున్నారు. దాంట్లో ప్రధానమైనది మిల్క్ మిషన్స్ అండి. ఇవి అయితే వీళ్ళ దగ్గర అయితే రెండు తెలుగు రాష్ట్రాలకు అయితే ఆంధ్ర అండ్ తెలంగాణ అయితే అమ్ముతున్నారు. వీళ్ళ దగ్గర స్టార్టింగ్ రేంజ్ నుంచి హై రేంజ్ వరకు అయితే మిల్క్ మిషన్స్ అయితే ఉన్నాయి. ప్రెసెంట్ వీళ్ళ దగ్గర ఏమేమి మిషనరీస్ ఉన్నాయి, వాటి కెపాసిటీ ఎంత, ఇవన్నీ తెలియజేయడానికి రాజేంద్ర కుమార్ గారు అయితే ఉన్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక మిల్కింగ్ మిషన్స్ అనేది మెయిన్ బిజినెస్ మాది. ఎందుకు అంటే ప్రతి షాప్లో మీరు ఎక్కడైనా సరే మాలాంటి డీలర్స్ని చూసినప్పుడు మిల్కింగ్ మిషన్స్, చాఫ్ కట్టర్స్ ఇలా dairy farm కి సంబంధించిన ప్రతి ఒక్కటి సేల్ చేస్తుంటారు. కానీ వాళ్ళకి ఏది ఎక్కువ ఏది తక్కువ అనేది మనకు తెలియదు. మాదైతే మిల్కింగ్ మిషన్స్ మాత్రమే మెయిన్గా పెట్టుకున్నాం. ఎందుకంటే మిల్కింగ్ మిషన్స్కి సర్వీస్ కానీ స్పేర్ పార్ట్స్ కానీ అమ్మిన తర్వాత చాలామంది రెస్పాండ్ కారు. కానీ మా దగ్గర ఏంటంటే ఏ కంపెనీకి సంబంధించిన మిల్కింగ్ మిషన్స్కైనా స్పేర్ పార్ట్స్ ఇస్తాం, సర్వీస్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం. మా దగ్గర 1 నుంచి 100 వరకు సంబంధించిన పశువులకి మిల్కింగ్ మిషన్స్ అయితే ఉంటాయండి. ప్రస్తుతానికి మీరు చూసే మిషన్ వచ్చేటప్పటికి మీకు 25 పశువుల వరకు పాలు పిండుతుంది. అదే కాక గేదెలకి ఇది స్పెషల్ మిషన్. ఎందుకు అంటే పంపు కెపాసిటీ వచ్చేసి 650 LPM ఇస్తున్నాం.
ఓకే.
దీనికి 1 HP Crompton మోటార్తో వస్తుంది. ఈ మిషన్ ఏంటంటే బఫెల్లోస్లో కొన్ని హార్డ్గా ఇచ్చే కానీ సాఫ్ట్గా ఇచ్చే కానీ ఇలా రకరకాలుగా ఉంటాయి. దేనికైనా సరే ఈ మిషన్ అనేది కరెక్ట్గా పాలు పిండుతుంది. కొంతమంది చెప్పేది ఏంటంటే కొన్ని మిషన్స్ సగమే పిండుతాయి, కొన్ని సగం పిండవు, ఇట్లా ఉంటుంది. కానీ ఈ మిషన్ వచ్చేటప్పటికి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చివరి బొట్టు వరకు కూడా పాలు పెరుగుతుంది. కారణం ఏంటంటే ఈ పంపు కెపాసిటీ హైగా ఉండడం వల్ల ప్రెజర్ కూడా హైగా వస్తుంది. ఆ హై ప్రెజర్ వచ్చినప్పుడు మాత్రమే గేదెలకి పాలు తీయడం అనేది సులభంగా ఉంటుంది. ఇది కాకుండా మన దగ్గర ఇంకొన్ని మిషన్స్ 15 పశువులకి సంబంధించింది, 10కి సంబంధించినవి, 5కి సంబంధించినవి కూడా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేటప్పటికి ఈ మిషన్కి సంబంధించిన 25 లీటర్ల బకెట్ అండి. ఇది మొత్తం కూడా ఈ రబ్బర్ పార్ట్స్ ఏదైతే చూస్తున్నారో అన్ని ఇంపోర్టెడ్ ఉంటాయి. ఈ స్టీల్ షెల్స్ వల్ల మనకి మిల్కింగ్ అనేది చాలా సులువుగా జరుగుతూ ఉంటుంది. పెతటం కూడా గట్టిగా పిండుతుంది. ఈ లైనర్స్లో ఉండే హోల్ ఏదైతే ఉంటుందో ఇది గేదెలకి సూట్ అయ్యే విధంగా ఉంటుంది. ఇది కాకుండా ఈ పల్సేటర్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా బఫెల్లోకి ఎంతైతే ప్రెజర్ కావాలో అంత ఇవ్వడానికి సులువుగా ఉంటుంది. ఇది రైతు కూడా దాన్ని అడ్జస్ట్మెంట్ అనేది ఈజీగా చేసుకోగలడు.
dairy ఫార్మ్స్లో 20 మీటర్స్ వైర్ ఇచ్చి ఫీడింగ్ అంటున్నారు కదా, మిల్క్ ఫీడింగ్ మిషన్స్, అలాంటివి మీ దగ్గర ఉన్నాయా? దాని
ఉన్నాయండి అవి కూడా. వీటిని మోనోబ్లాక్స్ అంటారు. వీటిలోనే చాలా మంది మినీ మిషన్స్ ఇలా కూడా నానో మిషన్స్ అని చెప్పేసి చెప్తారు. ఓన్లీ చిన్న కెపాసిటీ మిషన్స్కి మాత్రమే మేము ఈ పైప్ ఇవ్వడం జరుగుతుంది. 20 అడుగులు పైప్ ఇస్తాం. ఇది ఎలా అంటే మన షెడ్లోనే ఒక ప్లేస్లో పెట్టుకొని ఆ యానిమల్స్ అనక అక్కడ నుంచి మిల్కింగ్ చేసుకోవడానికి ఉంటుంది.
ఇది మ్యాక్సిమం వచ్చేసి హాఫ్ HP మోటార్తో ఈ మోనోబ్లాక్ సిస్టమ్స్ అనేది ఇస్తాం. ఇది ఆవులకి మాత్రమే స్పెషల్గా ఇస్తాను. గేదెలకి అడిగినా సరే నేను డైరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ రకమైన పంపులు గేదెలకి సూట్ కావని. దాని తర్వాత ప్లేస్లో ఇది 220 LPM అని ఉంటుందండి. ఇదైతే మేము 5 పశువులు 5 గేదెలు ఉన్న వాళ్ళ వరకు ఇస్తాం. ఈ రెండు కూడా మోనోబ్లాక్స్ కావడం వలన మాత్రమే 20 అడుగుల పైప్ అనేది ఇస్తాం. ఈ రెండింటి తర్వాత ఇవి మాత్రం ఫిక్స్డ్ టైప్ మిషన్స్ అంటారు. వీటికి ఎటువంటి పైప్ అనేది ఇవ్వడం జరగదు. ఇవంతా కూడా షెడ్లో ఒక పక్కన ఫిక్స్ చేసుకొని దాని త్రూ మొత్తం PVC pipe line అనేది వేసుకున్న తర్వాత మాత్రమే ఆ బకెట్తో మిల్కింగ్ చేసుకోవడం జరుగుతుంది. మామూలుగా అంటే తెలియని చాలామంది అనుకునేది ఏంటంటే వీటికి కూడా ఒకవేళ ఫ్లెక్సిబుల్ పైపులు పడతాయా అంటే నా సలహా అయితే ఫ్లెక్సిబుల్ పైపు వాడకపోవడమే మంచిది. ఫ్లెక్సిబుల్ పైపు ఈ చిన్న మిషన్స్కి వాడటమే చాలా ఉత్తమం.
సార్, ఇప్పుడు మీరు మిషన్స్ సేల్సే కాకుండా సర్వీస్ కూడా ఏం చేస్తారు? ఎగ్జాంపుల్ మీ దగ్గర కొనుక్కున్నారు అనుకోండి రైతులు dairy ఫార్మ్స్ వాళ్ళు, దానికి మిషన్స్ సర్వీస్ కూడా చేస్తారా మీరు?
అవునండి, మా దగ్గర ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఏ రైతైనా సరే ఎక్కడైనా సరే మిల్కింగ్ మిషన్ తెచ్చుకున్నా వాళ్ళకి ఎవరైనా సరే సర్వీస్ ఇవ్వకపోయినా సరే మేము సర్వీస్ ప్రొవైడ్ చేస్తామండి. మా నెంబర్ మీరు నోట్ చేసి పెట్టుకోండి. మా దగ్గర అన్ని కంపెనీలకి సంబంధించిన స్పేర్ పార్ట్స్ మరియు సర్వీస్ అవైలబుల్గా ఉంటాయి. మీరు ఎంత దూరంలో ఉన్నా సరే మేమైతే మీ దగ్గరికే వచ్చి సర్వీస్ చేస్తాం.
సార్ ఎగ్జాంపుల్ 10 పశువులు 15 పశువులు ఉన్న వాళ్ళకి మీ దగ్గర దానికి తగ్గట్టు బేసిక్ మోడల్స్ ఏమైనా ఉన్నాయండి?
ఈ మిషన్ వచ్చేటప్పటికి 300 LPM పంప్తో వస్తుంది. ఇది నుంచి 10 నుంచి 15 పశువులకి, ఎస్పెషల్లీ బఫెల్లోస్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇది ఇస్తాం మేము.
ఓకే.
ఎందుకు అంటే ఈ పంప్ వచ్చేటప్పటికి మీ కెపాసిటీ ఇది కూడా హైగా ఉంటుంది, దీని ప్రెజర్ కూడా ఎక్కువ వస్తుంది కాబట్టి బఫెల్లోస్కి ఎక్కువ ఇస్తాం.
ఓకే సార్.
ఇందులో వచ్చేసి రకరకాల పంప్స్ ఉంటాయి. అది వచ్చేసి 100 LPM అని, 150 LPM అని, 220 అని, 250 అని రకరకాలుగా ఈరోజు మార్కెట్లో మీరు వింటూ ఉంటారు. కొన్ని వీడియో ఛానల్స్లో చూసి కూడా ఉంటారు, ఏమని నానో మిల్కింగ్ మిషన్స్ అని చెప్పి, ఆ మినీ మిల్కింగ్ మిషన్స్ అని చెప్పేసి వాటితో పాటు ట్యూబ్లు కూడా ఇస్తున్నారు 20 ఫీట్స్ ఇట్లా అని. ఇది వచ్చేటప్పటికి ఓన్లీ మీకు ఫిక్స్డ్ టైప్ మిషన్స్లోకే వస్తుంది. ఈ ఫిక్స్డ్ టైప్ మిషన్ అంటే PVC pipe line మాత్రమే దీనికి సూటబుల్ అవుతుంది. దీంతో పాటు ఫ్లెక్సిబుల్ పైప్స్ కానీ ఇవి వేసుకోవడానికి ఇది సూటబుల్ కాదు.
మీరు ఇప్పుడు చెప్పింది 10-15 పశువులకి సరిపోద్ది అన్నారు కదా, దీనికైనా బకెట్ కెపాసిటీ కానీ అలాంటివి ఏమైనా ఉంటాయా లేదంటే?
బకెట్ కెపాసిటీ అనేది మ్యాక్సిమం అందరి దగ్గర ఒకటే సార్, 20 లీటర్లు 25 లీటర్ల బకెట్లు మాత్రమే అవైలబుల్ ఉంటాయి. మ్యాక్సిమం మేము ఏ మిషన్కి ఇచ్చినా సరే 25 లీటర్ల బకెట్ మాత్రమే ఇస్తాం. ఇక్కడ విషయం ఏంటంటే బకెట్ అనేది చిన్న మిషన్ కొన్నా పెద్ద మిషన్ కొన్నా బకెట్ అనేది కామన్గా ఉంటుంది.
Okay sir.
కానీ రైతు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పంపులో అన్ని రకాల చేంజెస్ ఉంటాయి. ఇప్పుడు ఏదైతే రేటు బయట అడుగుతున్నారో ఆ అడిగేటప్పుడు ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే రైతు ముందు పంపు గురించి తెలుసుకోవాలి. ఏ కెపాసిటీ పంపు, అతను పెట్టే డబ్బులు ఆ పంపుకి సరిపడా వస్తుందా లేదా. ఎందుకు అంటే అన్ని రకాల పంపులు కూడా గేదెలకి సూట్ కావు. చిన్న ఆ పంపులు మోనోబ్లాక్ కానీ మినీ కానీ ఇవన్నీ ఆవులకి సంబంధించినవి. గేదెలకి సంబంధించినవి అయితే మాత్రం దగ్గర దగ్గర మీరు బెల్ట్ ఆపరేటెడ్ అనేది మాత్రమే తీసుకోవాలి. ఇందులో మోనోబ్లాక్స్ అని సపరేట్గా ఉంటాయి. ఏ మిషన్కైనా కానీ కామన్గా బకెట్ మాత్రం ఇచ్చేది 20 కానీ 25 లీటర్ల బకెట్ కానీ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అయితే మీరు అడిగేటప్పుడు మాత్రమే గేదెలైతే మాత్రం బెల్ట్ ఆపరేటెడ్ తీసుకోండి, ఆవులైతే మాత్రం మోనోబ్లాక్ చిన్న మిషన్స్ అయినా సరిపోతాయి. ఆ చిన్న మిషన్స్ కూడా 1 నుంచి 5 పశువులు ఉన్నోళ్ళకి మాత్రమే అది సూటబుల్.
హ్మ్. హ్మ్.
5 దాటిన తర్వాత ఎవరైనా సరే ఈ బెల్ట్ ఆపరేటెడ్ మిషన్స్ తీసుకోవడమే ఉత్తమం.
హ్మ్.
ఎందుకంటే ఈ బెల్ట్ ఆపరేటెడ్ మిషన్స్ తీసుకుంటేనే వాళ్ళకి ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో మిల్కింగ్ చేయడంలో ఆ ప్రాబ్లమ్స్ అనేది తీసివేయగలం.
హ్మ్.
లేదా వాళ్ళు రేటు మాత్రం చూసుకుంటే అక్కడ వాళ్ళు తీసుకునే మిషన్ అంటే 20,000కు వచ్చేది కానీ 23,000కు వచ్చేది కానీ ఎవరైనా సరే గేదెలకి పని చేస్తాయి అని అంటే మాత్రం అది అబద్ధం.
హ్మ్. అంటే ఇప్పుడు మెయిన్‌గా మిల్కింగ్ మిషన్స్ కొందాం అనుకున్నోళ్ళు మెయిన్‌గా చూడాల్సింది పంపు కెపాసిటీ.
అవును, పంపు కెపాసిటీ.
What హ్మ్.
ఎందుకు అంటే ఈ రోజుల్లో తెలియక రైతులు ఏం చేస్తున్నారంటే రేటు మాత్రమే చూసుకుంటున్నారు.
ఆ! ఆ!
కానీ నేను చెప్పేది ఏంటంటే రేటు కాదు చూడాల్సింది, రేటుతో పాటు ఏ కెపాసిటీ పంపు వస్తుందో చూడాలి. ఆ కెపాసిటీ పంపు వాళ్ళకి సూట్ అవుతుందా లేదా అన్నది కూడా చూసుకున్న తర్వాత మాత్రమే 1కి 10 సార్లు ఆ కొనే దగ్గర అడిగి తర్వాత తీసుకోండి.
హ్మ్.
తరువాత బఫెలోస్కి అయితే ప్రెజరు మీకు మిల్కింగ్ చేసేటప్పుడు దగ్గర దగ్గర ఈ 550 LPM అనేది చూసుకోండి.
హ్మ్.
ఈ 550 KPM చూసుకున్న తర్వాత మాత్రమే మీరు మిషన్ తీసుకోండి.
ఓకే. సార్, ఇప్పుడు ఈ మిల్కింగ్ మిషన్స్‌లో కొంతమంది గేదెలు పెంచేవాళ్ళుంటారు. కొంతమంది ఆవులు, గేదెలు 2 కలిపి పెంచేవాళ్ళుంటారు కదా!
అవునండి,
వాటికి వీటికి మిషన్ సెపరేట్‌గా ఉంటాయా? లేదంటే రెండిట్లో ఒకే మిషనా?
అవును సార్. ఇప్పుడు ఇది కూడా ఒక కష్టతరంగా మారింది సార్.
ఆ!
చాలామంది రైతులకి తెలియంది ఏంటంటే చిన్న కెపాసిటీ మిషన్స్ మాత్రమే ఆవులకి పనిచేస్తే గేదెలకి అసలు పని చేయవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ప్రెజర్ తక్కువ వస్తుంది కాబట్టి ఆవు ఎప్పుడైనా తక్కువ ప్రెజర్లో కూడా పాలిస్తుంది.
ఓకే. ఓకే.
అదే గేదె వచ్చేటప్పటికి ఎక్కువ ప్రెజర్ కావాలి. సో మరి ఒక కెపాసిటీ దగ్గర నుంచి పై మిషన్స్ అన్నీ కూడా ఆవులకి గేదెలకి పనిచేస్తాయి.
హ్మ్. హ్మ్.
చిన్న కెపాసిటీ మిషన్స్ మాత్రమే ఆవులకి పనిచేస్తాయి. ఇదే డిఫరెన్స్.
ఆవులకి పనిచేస్తాయి. హ్మ్. హ్మ్.
కానీ ఈ విషయం తెలియక చాలామంది సపరేట్ సపరేట్గా మిషన్స్ ఉన్నాయని చెప్పేసి అనుకుంటుంటారు.
ఓకే. ఓకే.
కానీ ఒక విషయం సార్, ఒకే రైతు దగ్గర ఆవులు గేదెలు రెండు కలిపి ఉండొచ్చు.
ఆ!
అలాంటి వ్యక్తి సపరేట్గా ఉన్నప్పుడు రెండు మిషన్లు తీసుకోవడానికి ఆస్కారం ఉంది.
ఓకే.
అలా కాకుండా రెండింటికి ఒకటే పని చేస్తుంది కాబట్టి దయచేసి కొనే ముందు కూడా ఇది క్లియర్గా ఆలోచించండి.
ఆ!
రెండింటికి ఒకటే పని చేస్తాయి, యూజ్ అవుతుంది.
రెండిట్లో ఒకే మిషనే యూజ్ అయిద్ది. హ్మ్. హ్మ్.